గారిని జిల్లా నిరంతరం మా వెన్నంటి ఉంటూ ధైర్యవంతులు. ఈడ జరిగింది తుపాకీ కొట్టం, మళ్ళీ వారు ముందర చెప్పాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం ఏం చేసిందో కూడా ఇప్పటికే మరి మహిళలకు రెండు విషయాలు చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యమైన కారణం కాంగ్రెస్ పార్టీ అక్కడ బోధనకెళ్ళి వెంటే ఇవాళ రాయికల్ మనం బ్రహ్మాండంగా మున్సిపాలిటీ చేసుకుని అభివృద్ధిలో భాగస్వామ్యమై ప్రియతమ నాయకురాలు కవితమ్మ గారిని మరి ఓడించినందుకు కారణం ఇవాళ కాంగ్రెస్ పార్టీ గంప గుత్తగా బీజేపీ కొట్టింది. మెట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి 5,000 ఓట్లు రావా? JAGTIAL 10,000 దాటా? ఇది ఎవరైనా గుండె మీద చేసుకుంటే అర్థమైంది. వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం, అభయహస్తం, ఇందిరమ్మ మేనిఫెస్టో, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు కట్టించింది వాస్తవం, నాకు కూడా తెలుసు. జీవన్ రెడ్డి గారి సమక్షంలో ఒకనాడు చెప్పిన ఇందిరాగాంధీ కాలంలో పట్టా శ్రీరామూర్తి అని ఇండ్ల మంత్రి ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఇక మళ్ళా పేరు చెప్తే నా చుట్టం పేరు పక్క పేరు అంటే అవసరం లేదు, మా ఊర్లో అంకణంలోకి వచ్చి కూడా శిలాఫలకం వేసి ఇల్లు కట్టిస్తే ఇప్పటికీ ఆ ఇల్లు ఉన్నాయి. శిలాఫలకాలు నేను చూసిన. నేను బాగా చిన్నపిల్లని కాదు, తాతనైనా మండలాలు కూడా పుట్టింది. అప్పటికే చూస్తున్న రాజకీయాలు. మరి ఆ తర్వాత వీళ్ళు కట్టించిన ఇందిరమ్మ ఇండ్లలో మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, అన్నిటి మీద అప్పు ఉండే, హుడ్కోలోనో బ్యాంకులోనో ఉండే. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 3,900 కోట్ల రూపాయలు మాఫ్ చేసిండ్రు. ప్రతి ఇందిరమ్మ ఇంట్లో ఇప్పుడున్న నాయకులు అప్పుడప్పుడు చెప్తారు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామని. ప్రతి ఇందిరమ్మ ఇంట్లో BRS పార్టీకి ఈ గులాబీ కండువా కప్పుకునే వాళ్ళందరికీ పొత్తున్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే ఆ తలుపులు గుంజుకపోకుండా బ్యాంకులు రాకుండా మనం రుణమాఫీ చేసాం. ఇది వాస్తవం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 74 లక్షల మంది రైతుల గుండెలలో వారు ఉండిపోయారు. వారు రాకముందు ఎవరైనా చెరువులు తవ్వేరా చెప్పుని? రాయికల్ చెరువులు ఎవరైనా తట్టెడు మట్టి తీసిరా? ఒక్క చెరువులో 70,000 ట్రాక్టర్ల మట్టి తీసినాం మనం. బ్రహ్మాండంగా చెరువు నింపడానికి ఇప్పుడు వేదిక మీద ఉన్న వాళ్ళు చెప్పారు, తొంభై అక్కడ తూపెట్టాం, ఆడికి నీళ్లు బోర్నపల్లి దాకా తీసుకుపోతున్నాం. ఇవాళ నేను ధైర్యంగా అడుగుతా, నేను ఒకే ఒక్కసారి గెలిచిన ప్రభుత్వం 9.5 ఏళ్ళు ఉన్నది. ఏరు పడ్డాక చదువుకున్న దానికే ఏడాది 2 ఏళ్ళు పడుతుంది. ఓ ఏడాది 2 ఏళ్ళు కరోనాతో మిగిలింది, అంటే 4 ఏళ్ళు అడవి, ఇక మిగిలింది అలా 5.5 ఏళ్ళు, 9.5 ఏళ్ళు పాలించినాం మనం. 5.5 ఏళ్ళలో ఇవాళ మనం పెట్టిన తూములు, మనం తవ్విన చెరువులు, మనం కట్టిన చెక్ డ్యాములు ఎవరైనా కట్టించిన ఈ 30 ఏళ్ళలో అని చెప్పి ఇవాళ నేను సవాల్ ఇస్తున్నా జీవన్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ వాళ్ళకి కానీ. మీరు కూడా తిరగండి ఊరూరా. ఆనాడు రాయికల్ మండలంలో ఎన్ని పంటలు పడుతుండే, ఇదే మొన్న గంగమ్మ జాతర పోతే గడ్డి వేసే పరిస్థితి ఉండే గొర్రెలు. మళ్ళా తొంభై పోయి ఇక్కడ రైతులు తీసుకుపోయి వేదిక మీద ఉన్న నాయకులు కొందరు పోయి అధికారులను పిలిచి నింపితే మళ్ళా చెరువులో నీళ్ళు వచ్చినాయి, బావిలలో నీళ్లు పెరిగిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఇక 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. మొదటి క్యాబినెట్ మీటింగ్ లో డిఎస్సి పెడతాం, 2 లక్షల ఉద్యోగాలు సెప్టెంబర్ వరకే ముగిస్తామని చెప్పారు. మొన్నటి వరకు 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం అన్నారు. అయ్యా దయచేసి మీరు యువతకు చెప్పాలి, మొన్న ఇచ్చిన 30,000 ఉద్యోగాలలో 300 ఉద్యోగాలు కూడా వాళ్ళు ఇచ్చినవి కావు. వాళ్లకు ఆ 30,000 ఉద్యోగాలు సిస్టర్ అమ్మాయి, డాక్టర్లై, కొన్ని పోలీసు ఉద్యోగాలు పేపర్కి ఇచ్చింది మనం, హాల్ టికెట్ ఇచ్చింది మనం, ఫీజు కట్టించుకున్నది మన ప్రభుత్వం. అప్పుడు పరీక్ష అయింది అప్పుడే, దిద్దుడైంది అప్పుడే, ర్యాంక్ వచ్చింది అప్పుడే, ఖాళీ నియామక పత్రాలు ఇచ్చిండ్రు. కానీ ఎవరెక్కడ పనిచేయాలో ఇంక ఇదివరకు అయితే ఇయ్యలే నాకు తెలిసినంత వరకు. అట్లనే పోలీసులు కూడా అంతే. నాకు నిన్ననే ఒకసారి చెప్తున్నాడు, JAGTIAL వాళ్ళ దగ్గర పనిచేస్తున్న టీచర్ అమ్మ ఏమైనా నీకు నౌకరు వచ్చింది కదా పోతే అంటే, కాగితం ఇచ్చి ఇడిచిపెట్టింది సార్, ఏడ పనిచేయాలని చెప్పలే, నేను ఇప్పుడే పోతున్నా అంటే ఆయన చూపించే నెలకు 10,000 జీతం పోతుంది, నేను ఇక్కడ అది ఇచ్చేదానికి ఈయనే ఉంటాను. ఇది వాస్తవం. 30,000 జీతాలను అప్పుడప్పుడు చెప్తున్న ఉద్యోగాలని ఎక్కడ కూడా ఇవ్వలే ఇంకా. ఇది వాస్తవం నేను చెప్పేది. మరి నమ్ముతున్న తమ్ముడు వాళ్ళ స్కూల్ వాళ్ళ దగ్గర కూడా ఎవరైనా పనిచేస్తే తెలుసు కావచ్చు, తనకే వచ్చిందో ఉద్యోగం నాకు తెలియదు, తెలిసిన వాళ్ళకి వచ్చింది. ఇది వాస్తవం. రెండో విషయం, ఇక చదువుకునే వాళ్ళకి ఎన్ని చెప్పినట్టే ఇక 10 రోజులు అయిపోయింది. రేపు దిద్దుడు అయిపోతుంది. 10వ పాస్ అయితే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు 10,000 రూపాయలు, ఇక 12వ పాస్ అయితే 15,000 రూపాయలు. ఇక డిగ్రీలు ఇక్కడ జ్ఞానోదయం ఉన్నదిగా JAGTIAL ఎస్కేనాథ్ రామకృష్ణ, ఇవాళ పాస్ అయిన వాళ్ళ కాళ్ళ 20,000.
ఇప్పుడు అండ్లకి చేరుతా ఉన్నారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అవకాశాల వాళ్ళను ఎవరిని నమ్మేది లేదు. పోయిన తర్వాత మిగిలిన ఊరికి 10 మంది మిగిలిన వాళ్ళే మేలిమి రత్నాల్లాగా మన బాజిరెడ్డి అన్న గెలుపు కోసం తప్పకుండా మనమందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. బీజేపీ నుంచి ఏమో అబద్ధాల ఎంపీ అరవింద్ ఉన్నాడు. మరి అదే కాంగ్రెస్ నుంచి ఒకసారి MLA, MLA పోతే ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ పోతే ఎంపీ, ఒకటి కాకపోతే ఒకటి, నాకు ఇది కాకపోతే అది అనే రకంగా ఇవాళ మన ముందుకు వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ముగ్గురు అభ్యర్థులు, మన అభ్యర్థి బాజిరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళ దాంట్లో ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క గుణం చూడొచ్చు. అరవింద్ గారు ఏం చెప్పారు? 5 రోజులలో బాండ్ పేపర్ రాసిచ్చి 5 రోజులలో పసుపు బోర్డు తీసుకొస్తా అన్నారు. మరి పేరుకు మాత్రం మోడీ గారు మొన్న వచ్చినప్పుడు మాత్రం పసుపు బోర్డు అనౌన్స్ చేసిన వచ్చిన అన్నారు. ఎక్కడ కూడా నిజామాబాద్ పార్లమెంట్లో మన 7 నియోజకవర్గాలలో మరి ఎక్కడ ప్లేస్ ఐడెంటిఫై చేసిండ్రో, ఎక్కడ బోర్డు పెట్టిండ్రో మరి చెప్పాలి. ఈయన అబద్ధమే అని అంటే మరి ఆయన కూడా మోడీ కూడా అబద్ధాలే చెప్పి వెళ్ళిపోయారు తప్ప ఎక్కడా కూడా పసుపు బోర్డు వేరే ఉండదు. అటువంటి నాయకుడు కేసీఆర్ గారు పంపించినటువంటి మన నాయకుడు బాజిరెడ్డి అన్న గారు నిజంగా కూడా మన సంజయ్ అన్న చెప్పినట్టుగా మరి ఆ బుల్లెట్ను ఇక్కడ పెట్టినా కూడా అనగకుండా జంగకుండా కూడా మళ్ళీ telangana కోసం పనిచేసి telangana అస్తిత్వం కోసం కేసీఆర్ గారి వెంట నడిచినటువంటి మన నాయకుడు, మనం కాపాడుకోవాల్సినటువంటి మన అస్తిత్వం మన ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి అన్న గారు. ఎక్కడైనా కూడా చూస్తే కొన్ని అవినీతి అవకతవకలు జరుగుతాయని చూస్తూ ఉంటాం, కానీ బాజిరెడ్డి గారు చాలా మంచి నాయకుడు, మంచి విలక్షణమైన గుణం ఉన్నటువంటి నాయకుడు, పారదర్శకంగా నడుపుతూ ఉంటాడు. అక్కడున్న నిజామాబాద్ వాళ్ళు చెప్తా ఉంటారు, కార్యకర్తలు వస్తూ ఉంటే బెడ్రూమ్ దాకా పోతారట, బనీన్ మీద ఉన్నా కూడా వాళ్ళు వదిలిపెట్టేది లేదు, లోపల దాకా పోతారట. ఆపదున్నది మా అప్లికేషన్లు పట్టుకొని అక్కడ దాకా వచ్చినా కూడా ఎప్పుడు కూడా మరి వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు పనిచేయడమే ధ్యేయంగా, మరి పనిచేయడమే లక్ష్యంగా మరి పనిచేసినటువంటి నాయకుడు, కార్యకర్తకు ఏ ఆపద వచ్చినా కూడా మరి ఆదుకునేటువంటి నాయకుడు మన బాజిరెడ్డి గారు. అయితే ఇదే మరి కాంగ్రెస్ నాయకుడు అయితే ఒక పదవి పోతే ఇంకో పదవి, ఇంకా ఎవరికి అవకాశం ఇచ్చేది లేదా పార్టీలో. కాంగ్రెస్ పార్టీ నేను పుట్టక ముందప్పటి నుంచి చూస్తున్నా, ఆయననే MLA ఉన్నాడు, ఇంకొకరిని ఎదగనిచ్చేది లేదు, ఆశ తగ్గేది లేదు, ఇదే లాస్ట్ లాస్ట్ అని అంటాడు, మళ్ళీ ఎంపీగా మన ముందుకు వస్తున్నాడు. మరి అభివృద్ధి ఎంత చేసిండో కానీ మళ్ళీ ఎక్కడికైనా కూడా మీరందరూ నా వాళ్ళే, నా అనుబంధం, నాకున్న అనుబంధం ఇప్పటిది కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ కూడా ఆలోచించాలి. మరి ఆయన ఉన్న ఈ 40 సంవత్సరాల చేయని అభివృద్ధి సంజయ్ అన్న ఉన్న 10 సంవత్సరాలలో మరి కేసీఆర్ గారి మార్గదర్శకంలో రాయికల్ పట్టణాన్ని, మండలాన్ని మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్న ఘనత మనది. కాబట్టి.
పీజీ పాస్ అయితే ఎంబీఏ కాకుండా JAGTIAL కాడ అలాగే 1,00,000.
గతంలో ఈ రాయికల్ రాయకట్టు కూడా అంటారు కదా, రాయకట్టు అంటారు. మా సొంత ఊళ్ళో రాయకట్టలు ఉంటారు, రాయకట్టలని మునుగాపులు ఉంటారు. ఎప్పుడో వెళ్ళేసి మా ఊరు రాయకట్టే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. మరి అలా కేసీఆర్ గారి యొక్క ఆశీర్వాదం వల్ల నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి JAGTIAL, కోరుట్ల ఈ ప్రాంతానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మరి నా గురించి మా సంజయ్ గారు చాలా ఎక్కువ చెప్పిండొచ్చు నా గురించి, చాలా అంత పెద్ద ఎక్కువ మనిషి కాదు, చాలా చిన్న నేను. రాజకీయాల్లో కొన్ని విలువలు ఉండాలి, ఆ విలువలకు తగ్గట్టు వ్యవహరించే వ్యక్తిని నేను. ఎందుకంటే రాజకీయాలు మనం చూస్తున్నాం, గతంలో వాళ్ళ మామగారు కానీ చొక్కారావు గారు కానీ, తర్వాత విద్యాసాగర్ అన్న కానీ, మా వీధిగౌడ అన్న గారు కానీ, మేము గత 10-20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాం. మేము గత రాజకీయాల కంటే ఇప్పుడు రాజకీయాలు చూస్తున్నాం మనం. ఇప్పుడు రాజకీయాలు ఏమైపోయాయంటే చాలా మటుకు కమర్షియల్ అయిపోయింది. మాకేమి ఇస్తాం మీకేమి ఇస్తాం అనేటువంటి కార్యక్రమం లేదు. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ముఖ్యమంత్రి కూడా అదే టైపు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కమర్షియల్ టైప్ అయ్యారు. మరి పాత తరం నాయకుడు, telangana రాష్ట్రాన్ని సాధించినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు గత 45 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు. ఆయన తలుచుకున్నది గ్యారంటీ చేసిండు. ఆయన రాష్ట్రంలో telangana రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా మరి పదవి స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి సమస్య, త్రాగునీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇవన్నీ 6 నెలల్లో తీర్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి నాయకుడు ఎట్లా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒకటి ఏంటంటే ప్రజలకు ముందే చెప్పాడు సందేశం, ఎలక్షన్ రాకముందు చెప్పాడు, ప్రజలు మోసపోతారు, నాయకులను మోసం చేస్తామని డైరెక్ట్గా చెప్పాడు. డైరెక్ట్ చెప్పినా మన వాళ్ళు వినలేదు, మోసపోతారు మోసం చేస్తామని మాట వినలేదు. దానికి తగ్గట్టుగా మరి ఆ రోజు మన గత జరిగిన ఎలక్షన్లలో మరి ప్రజలకు అన్ని విధాలా చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. గతంలో 14 ఏళ్ళ క్రితం ఉన్నటువంటి 200 పెన్షన్ వారు వచ్చిన తర్వాత 2000 చేసిండు. రైతాంగానికి మరి కరెంట్ గతంలో ఇచ్చిన 24 అవర్స్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అదే చేసిండు ఆయన. మరి ఈయన సీఎం అయిన తర్వాత, కేసీఆర్ సీఎం అయిన తర్వాత రైతు బంధు ఇచ్చిండు, రైతు 24 అవర్స్ కరెంట్ ఇచ్చిండు, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిండు, పండించిన ధాన్యాన్ని కూడా కళ్ళం దగ్గర వెళ్ళి కొనుగోలు చేసిండు ఆయన. ఇంత సౌకర్యాలు ఏర్పరిచిన తర్వాత ప్రజలు ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిండ్రు అంటే మనం తప్పు చేసామని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తప్పు చేయలేము. మనం తప్పు ఎక్కడ జరిగిందంటే ప్రజలకు రేవంత్ రెడ్డినే ఒక జూడాకోర్ ఇచ్చిన వాగ్దానాలు చూసి ప్రజలు మోసపోయారు తప్ప వేరేం లేదు. ఎందుకంటే కేసీఆర్ మంచోడే, అన్ని ఇస్తున్నాడు మనకు, మరి ఈ వ్యక్తి వచ్చి అంతకంటే రెండంతలు ఇస్తాంటున్నాడు కదా, రెండుసార్లు కేసీఆర్కి వేసాం కదా ఓట్లు, ఒకసారి ఇవన్నీ ఇస్తాంటారు కాబట్టి ఇది ఇంకోసారి వేద్దామని చెప్పిండు. ఇది ఒకసారి వేస్తామని వేసింది కాబట్టి జనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చుక్కలు చూస్తున్నారు. రైతులు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, మరి అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కానీ ప్రతి ఒక్కరు చుక్కలు చూపిస్తున్నారు. కారణం ఏంటంటే ఇవాళ మనం చూస్తున్నాం, తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి క్యారెక్టర్. మరి అదేవిధంగా బీజేపీ అభ్యర్థి క్యారెక్టర్ కూడా తప్పుడు వాగ్దానం చేసింది. ఇద్దరు అభ్యర్థులు తప్పుడు వాగ్దానాలు చేసి వచ్చిండ్రు. మరి ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు మేము BRS పార్టీకి వెళ్ళి నేను ఒక అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళేమో జీవన్ రెడ్డి గారు అభ్యర్థి, మరోసారి రెండోసారి పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి అరవింద్. ఈ ముగ్గురులో తేడా చూడండి మీరు. ఈ ముగ్గురులో కూడా నేను మీకు తెలియని వ్యక్తిని కావచ్చు, దూరం వ్యక్తిని, కానీ ఒక్కసారి తెలిసిన వాళ్ళు ఏమైనా ఉంటే నేను చేసినటువంటి బాన్సువాడ MLA గా, ఆర్మూర్ MLA గా, నిజామాబాద్ రూరల్ MLA గా నేను పనిచేసిన ఒకసారి వీటిని అడగండి మీరు, బాజిరెడ్డి గోవర్ధన్ అనేటువంటి వ్యక్తిని మీకు తెలిసిపోతుంది మీకు. అదేవిధంగా మనం చూస్తున్నాం జీవన్ రెడ్డి గారు మీ కళ్ళ ముందు ఉన్నారు. జీవన్ రెడ్డి గారు కూడా సీనియర్ నాయకులే, కానీ ఆయన కూడా అబద్ధాలు వేసుకోడు రేవంత్ రెడ్డి లాగా. విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో ముత్యంపేట చెరుకు ఫ్యాక్టరీ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఉంది. షుగర్ ఫ్యాక్టరీ గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దీన్ని ప్రైవేట్ చేసిన ఆయన, ప్రైవేటైజ్ చేసిన ఆయన. ఆ ప్రైవేటైజేషన్ తీసేస్తే మేము ప్రభుత్వం నడిపిస్తామని చెప్పేసి అప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ఆ రోజులో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అప్పుడు దాని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, జీవన్ రెడ్డి గారు కూడా ఉండొచ్చు అనుకుంటాను శాసనసభ్యులుగా. ఆ తర్వాత రత్నాకర్ రావు గారు ఉండే, ఆయన మంత్రి. ఈ ప్రాంతంలో చాలామంది ముత్యంపేట రైస్ మన షుగర్ ఫ్యాక్టరీ కింద ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా ఆ కమిటీలో సభ్యులు, నేను కూడా సభ్యులు. నేను నిజాం షుగర్ ఫ్యాక్టరీలో నేను షుగర్ ఫ్యాక్టరీ మజ్దూర్ యూనియన్ ప్రెసిడెంట్ గెలిచాను నేను బోధనలో. నేను కూడా మెంబర్, బాన్సువాడలో పోచారం ఒక మెంబర్, బోధనలో షుగర్ మన సుదర్శన్ ఒక మెంబర్. ఈ అందరితో కమిటీ చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఏమని మరి మనం హామీ ఇచ్చినాం కదా ఎలక్షన్లో ప్రైవేటైజ్ తీసేసి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తామని చెప్పేసి ఆ కమిటీ చేసింది. కమిటీ చేసిన తర్వాత 4 ఏళ్ళు గడిచింది. రైతులు అడిగింది ఏమైంది సార్? అప్పుడు ఏమైంది లాస్ట్లో రిపోర్ట్ ఏం చేసిండు, దాని మెంబర్ కూడా జీవన్ రెడ్డి ఉన్నాడు.
నేను డైరెక్ట్గా చెప్తాను, అందరూ కూడా చెప్తాను, ప్రెస్లో చెప్తున్నాను. One of the member Jeevan Reddy గారు కూడా ఉన్నారు. రిపోర్ట్ ఏమి ఇచ్చిండో అడగండి. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి పదవి ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో ఇచ్చిన రిపోర్ట్ సంగతి ఏంది? మళ్ళీ దాన్ని ఇచ్చింది ఏంటంటే ప్రైవేట్గా దారదత్తం చేసింది. గవర్నమెంట్ టేక్ఓవర్ చేస్తానని మాట ఇచ్చిన అప్పటి ప్రభుత్వం ప్రైవేటైజ్ వాళ్ళకి మళ్ళీ అప్పగించింది. మరి ఎందుకు అప్పగించింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీస్తానంటున్నాడు అనే మాట మీరు అడగాలి. ఆ రోజు సభ్యుడే ఉండి కూడా, మేమందరం ఉండి కూడా మాట ఇచ్చినాం కదా, దాన్ని గవర్నమెంట్ టేక్ఓవర్ చేసుకోవాలా, రైతాంగాన్ని తయారు చేసి ఇవ్వాలనే ఆలోచన అప్పుడు జీవన్ రెడ్డి గారికి ఎందుకు లేకపోయింది అడగండి. మళ్ళీ 10 ఏళ్ళు గడిచిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ళు గడిచిపోయింది. మళ్ళీ ఎన్నికల మళ్ళీ కొత్త డ్రామా, మళ్ళీ వచ్చిండు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాడు. మొన్న నేను వచ్చినప్పుడు, కోర్టులోకి వచ్చినప్పుడు ముత్తంపేటకి వెళ్ళి జీవన్ రెడ్డి గారు, తర్వాత శ్రీధర్ బాబు గారు ఇద్దరు వెళ్ళి ముత్తంపేట చెరుకు ఫ్యాక్టరీ చుట్టూ ప్రదర్శన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? దీని పేరు చెప్పి ఓట్లు దండుకోవాలి. 10 ఏళ్ళు మోసం చేసిన వ్యక్తులు మళ్ళా మోసం చేయాలనే గ్యారంటీ ఇది మిమ్మల్ని అడుగుతున్నా. 10 ఏళ్ళు మోసం చేసిన వ్యక్తులు మళ్ళీ వచ్చి మీకు తెరిపిస్తామంటే అవును తెలిపారు, మరి గతంలో ఇచ్చిన హామీగా తెలిపి మరి ఓడద్దంటాడు. అంటే మోసం మాటలు మాట్లాడి ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడిగే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.